lentdays శిలువ ధ్యానంలో ఈరోజు తన మరణం. క్రీస్తు తన మరణం గురించి శిష్యులతో ప్రత్యక్షంగాను పరోక్షంగాను తరచుగా ప్రస్తావిస్తూ వచ్చాడు. అనేకసార్లు ఆయన చెప్పిన మాటలు వారికి అర్థం కాలేదు. అలా అర్థమైనప్పటికీ అందులోని అంతరార్థాలను గ్రహించలేకపోయారు. లూకాసువార్త 16 అధ్యాయం 3-4 వచనాలు. అందుకే ప్రభువా, అది నీకు దూరమవును గాక, అది నీకెన్నడూను కలుగదు అని పేతురు వాదించడం జరిగింది. మరొకసారి తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తోటి శిష్యులతో చెప్పాడు. క్రీస్తు మరణం గురించిన పరమార్థాలను ఆయన పునరుద్ధానం తర్వాతనే శిష్యులు గ్రహించగలిగారు. లూకాసువార్త 24వ అధ్యాయం 45వ వచనం. మహాత్ముల భావాలు అలోక సామాన్యం, అచింత్య హేతుకం అని అంటారు. అంటే వారి ఆలోచనలు, జీవిత విధానాలు సామాన్య మానవులకు బోధపడవు. ఎంత ప్రయత్నించినా వాటి వెనుక ఉన్న కారణాలను తెలుసుకోలేరు. తేజవంతుడైన సూర్యుణ్ణి కళ్ళతో చూడలేము. అలా సూటిగా చూడటానికి ప్రయత్నిస్తే ఉన్న దృష్టి మందగిస్తుంది. మామూలు మనుషుల ఆలోచనలనే అర్థం చేసుకోలేనప్పుడు దేవుని ఆలోచనలు గ్రహించటం మానవ మాత్రులకు అసంభవమే కదా. నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు, మీ మార్గాలు నా మార్గాలు వంటివి కావు అని ప్రభువు పలుకుతున్నాడు. ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8-9 వచనాల్లో చెప్తున్నాడు. క్రీస్తు తన మరణం గురించి చెప్పిన మాటల్లో తాను అనుభవించబోయే శ్రమల వివరాలను అతి క్షుణ్ణంగా చిత్రించాడు. అంటే తనకు జరగబోయే తిరస్కారాలు, అపనిందలు, శారీరక శ్రమలు, చిత్రహింసలు అన్నీ ఒక్కసారి ఆయన నిష్కల్మష హృదయాన్ని హడలెత్తింపజేశాయి. కాబట్టి నేను పొందవలసిన బాప్తీసమున్నది, అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుతున్నాను అని లూకాసువార్త 12వ అధ్యాయం 50 వచనంలో చెప్తాడు. ఈ వాక్కుల భరితమైన మాటలే గెత్సెమనేలో మరింత ఆందోళనతో ఇలా వెలువడ్డాయి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 38 నుండి 39 వచనాల్లో, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని పలుకుతున్నాడు. మానవునిగా క్రీస్తు భయాందోళనకు గురైనప్పటికీ ఆయన ఏమాత్రం మరణానికి వెనుకాడలేదు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే ఆయన జీవిత ధ్యేయం. అదే ఆయనకు ప్రాణం, ఆహారం, సమస్తం. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు.
ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను అని యోహాను సువార్త 10 అధ్యాయం 17-18 వచనాల్లో చెప్తాడు. ఆయన అచంచల దీక్షతో మానవ రక్షణార్థం ప్రాణత్యాగం చేయటానికి ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. ఆయన మరణం దిక్కులేని మానవాళికి శరణ్యమైంది, శాశ్వత జీవితానికి సజీవ ద్వారమైంది. యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి ముఖ్య కారణం తాను మరణించడం కోసమే. దీనిని ఆయన ఎన్నడూ విస్మరించలేదు. యూదులు ఆయనపై నేరం మోపగా యూదేతరులు మరణశిక్ష అమలు చేస్తారు. ఇది విన్న వెంటనే జెబెదయి కుమారులు యాకోబు, యోహాన్లు ఆయనకు ఒక విన్నపం చేశారు. ఆ సందర్భంలో వారిని మృదువుగా మందలిస్తూ ఆయన మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను అని చెప్పాడు. ఇతర సందర్భాల్లో కూడా ఆయన పదే పదే ఈ విషయం ప్రస్తావిస్తూ శిష్యులను సిద్ధపరుస్తూ వచ్చాడు. యేసు శిలువపై మరణించలేదని, మూర్ఛపోయాడని, సమాధిలో చల్లదనానికి తిరిగి స్పృహ వచ్చిందని కొందరు అనుకుంటున్నారు. మరికొందరైతే యోగ విద్య ప్రాణాయామంలో ఆయన శ్వాస స్తంభింపజేశాడని, నిజంగా చనిపోలేదని కూడా అన్నారు. ఇవన్నీ కేవలం హాస్యాస్పదం, నిరాధారం. యేసు మరణ పునరుద్ధానాలు మన క్రైస్తవ విశ్వాసానికి ఆయువు పట్టు, మన ఆత్మలకు నిరీక్షణ, పరలోక భాగ్యం. కలువరి మీద శిలువపై మ్రానుపై కొరతబడిన యేసును చూడరే, ఇలా నరుల పలు కలుషములకై ఫలితమగు మరణమును తానే శిలువ మీదను బొందెనాహా. ప్రార్థన. మృతుడివై మృత్యుంజయుడివైన మా యేసునాథ, నీ మరణం మమ్ములను మరణం నుండి తప్పించింది కదా. మరణించడంలో నీవు మాపై చూపిన కల్వరిలోని ప్రేమకై మరీ మరీ నమస్కారాలు. ఆమెన్.